Welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు అయితే టమాటా పప్పు చూపిస్తున్నాను. దీని కాంబినేషన్ పల్లీ చట్నీ చేస్తున్నాను. అదే అండి చింతకాయ తొక్కు. మన అనంతపూర్లో ఖచ్చితంగా అయితే నేనైతే మా ఇంట్లో ఖచ్చితంగా చింతకాయ తొక్కు అవైలబుల్గా ఉంటుంది, చేసేసుకుంటాను. అయితే టమాటా పప్పు కాంబినేషన్ లెక్క చాలా బాగుంటుందండి. ఇంకొకటి వర్షం పడుతూనే ఉంది అనంతపూర్ జిల్లాలో, లైట్గా మంచు కురుస్తుంది. ఎందుకో నాకు ఈరోజు ఇలా ప్రిపేర్ చేసుకోవాలనిపించింది, చేసుకున్నాను. ఇంకోటి క్రిస్మస్ వస్తుంది కదా అండి, తొందరగా వంట చేసేసుకొని హ్యాపీగా షాపింగ్కి వెళ్ళాలనుకుంటున్నాను. అందుకని ఇలాగ టమాటా పప్పు దీని కాంబినేషను చింతకాయ తొక్కు చేసేసాను. మన ఛానల్లో పోస్ట్ పెట్టాను చూడండి. టమాటా పప్పు లింకు కావాలన్నా, చింతకాయ తొక్కు లింకు కావాలన్నా మన ఛానల్లో ఫుల్ పోస్ట్ అవైలబుల్గా ఉంది. మీకు ఏది కావాలో అది ఫటాఫట్ చేసేసుకొని హ్యాపీగా చేసుకోనండి. ఈజీనే అండి, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒక గంట కేటాయిస్తే చాలు, మన వంటింట్లో పని అయితే అంతా అయిపోతుంది. అయితే పల్లి పచ్చడి కావాల్సినట్టయితే ఒక కప్పు పల్లీలు తీసుకొని ఇలా వేయించుకోనండి. ఇలా ఒక మిక్సీ జార్లో వేసుకోనండి. 8 తెల్లవాయపాయలు వేసేసుకోనండి. తర్వాత అదే కడాయిలో ఒక 10 పచ్చిమిర్చి ఇలాగా వేయించుకోనండి ఫ్రెండ్స్. ఇలా నేను చూపిస్తున్న విధంగా వేయించేసుకొని మిక్సీ జార్లో వేసుకొని కోర్సుగా గ్రైండ్ చేసుకోనండి. నేను చూపిస్తున్న విధంగా కోర్సుగా గ్రైండ్ చేసేసుకొని చూడండి, ఇలాగ ఎక్కువ మెత్తగా తిప్పుకొనకండి. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఒక హాఫ్ గిన్నె అంతా చింతకాయ తొక్కు ఇందులో వేసేసుకొని బరకగా గ్రైండ్ చేయండి. ఒకటి గుర్తుపెట్టుకోనండి, నేను సాల్ట్ యాడ్ చేయడం లేదు, ఎందుకంటే చింతకాయ తొక్కులో సాల్ట్ ఉంటుందండి, ఇంకా వేయకండి. అందుకని అలాగా కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకొని వేసి బరకగా గ్రైండ్ చేసుకొని తాలింపు పెట్టేసుకొని సర్వ్ చేసుకోనండి. చాలా బాగుంటుందండి. పప్పు కాంబినేషన్లోకి చింతకాయ పచ్చడి సూపర్ ఉంటుంది. మరొకసారి ట్రై చేయండి నా స్టైల్లో. మరి నచ్చిందా? ట్రై చేస్తారా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.